కథాభిమానులందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు తెలుసుకోబోయే కథ రామకృష్ణ Tenali Ramakrishna kathalu. ఇది ఒక చిన్న సంఘటన. ఏమిటంటే మేధావి భట్టు గురించి చెప్పేది. తిరువనంతపురమును పరిపాలించే వీరభూపాల దేవుని దగ్గర మేధావి భట్టు అనే ఒక గొప్ప పండితుడున్నాడు. అంతకన్నా గొప్ప విద్వాంసులు ఎవ్వరూ ఆ రోజుల్లో లేకపోవడంతోనే అతను కొంత ధనాన్ని తీసుకుని ప్రతి దేశానికి వెళ్ళి ఆయా దేశాల్లో గల అందరి కవుల్ని ఓడించి బిరుదుల్ని పత్రాల్ని తీసుకుంటూ రాయలవారి ఆస్థానంలో గొప్ప పండిత శిఖామణులు ఉన్నారని వాళ్ళందరినీ, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళని, విద్యాపారంగరని తెలుసుకుని అక్కడి నుంచి కూడా వాళ్ళందరినీ ఓడించి మంచి బహుమానాలు బిరుదులు తెచ్చుకోవాలని ఏం చేశాడంటే ఎంతో సంతోషంతో ఆనందంతో విద్యానగరానికి వెళ్ళాడు మన మేధావి భట్టు. ఆ మేధావి భట్టు ఏం చేశాడంటే, ఊరికి కొత్తవాడు కదా, ఆ ఊర్లోని విశేషాలు ఏమన్నా తెలుసుకుందామా, రహస్యాలు ఏమైనా కనిపెడదామా అని అనుకున్నాడు. చూడండి, మనం ఏదైనా ఊరు వెళ్ళామనుకో, చిన్న పల్లెటూరే వెళ్ళామనుకో, అక్కడ చుట్టుపక్కల మన వాళ్ళు ఎవరున్నారు, ఏమిటి, ఎలా చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకోవడం కోసం నాలుగు అడుగులేసి అటు ఇటు తిరుగుతాం కదా. అలాగే మన మేధావి భట్టు ఏం చేశాడంటే ఆ ఊర్లో ఆ చుట్టూ తిరుగుతున్నాడు. ఇలాగ తిరుగుతూ ఉండగా అతనికి రామలింగడు విషయం తెలిసింది. ఏమిటి, రామలింగడంట చాలా తెలివైన వాడంట అని అందరూ చెప్పుకుంటున్నారు, చక్కటి చమత్కారి, ఎంతో గొప్ప సమర్థుడు అని వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే మన మేధావి బట్టి భట్టు విన్నాడు. విని అక్కడ ఏమిటా అని చూసుకున్నాడు. అతడు ఎలా చక్కగా ఆయన విషయాలన్నీ తెలుసుకున్నాడు. తెలుసుకున్నాక మేధావి భట్టు ఊళ్ళో తిరుగుతున్నాడని ఆ విషయము రామునికి తెలిసింది. అతడు ఏం చేశాడంటే ఆ రోజు ఒకరోజు ఏం చేశాడంటే రామలింగ కవి వేషాన్ని మార్చుకున్నాడు. వేషం వేసేసుకున్నాడు, వేరే వేషం. రాజుగారు కోటగుమ్మం దగ్గర నిలబడి ఒక పద్యాన్ని చదువుతున్నాడు. చదువుతుంటేనే మన మేధావి భట్టు గారు ఏం చేశారంటే తుంగభద్రా నదికి స్నానానికని చేయడానికి వెళ్తూ కోటగుమ్మం దగ్గర ఒక చక్కటి పద్యం చదువుతున్న సేవకుని చూశాడు.
ఇతనికి అబ్బా, ఇంత కష్ట కఠినమైన పద్యము ఎంత సులువుగా చెప్పేస్తున్నాడు ఈయన అని అనుకున్నాడు. అనుకుని ఆశ్చర్యపడ్డాడు. ఒరే, నువ్వెవడవు అని ప్రశ్నించాడు. అప్పుడు రామలింగ కవి ఏం చెప్తున్నాడంటే, నేనా ఈ గుర్రానికి అడిగాడండి, రామలింగ కవి సేవకుడినండి అని చెప్పాడు. అప్పుడు మేధావభట్టు, అబ్బా, రామలింగ కవి అంటే ఎవరు, అతను ఏం చేస్తాడు అని మన మేధావభట్టు అడిగారు. రామలింగ కవి గారంటే మీకు తెలీదా బాబా? రాయలవారి ఆస్థానంలో అట్ట దిగ్గజాలని పేరుగాంచిన కవి పొంగలు ఎంతమందో ఉన్నారు కదా, అందులో రామలింగ కవి చిన్నాడండే అన్నాడు. ఏమిటి, అతను చిన్నవాడా? ఏమిటి నువ్వు అలా చెప్తున్నావు అన్నాడు మేధాభట్. అతని పాండిత్యానికా లేక వయసుగా చిన్నాడు అన్నాడు. సేవకుడు అంటున్నాడు, అయ్యా, వయసుకి పాండిత్యానికి అతడే చిన్నాడండే అన్నాడు. అప్పుడు మేధాభట్ ఇలా అంటున్నాడు, వీళ్ళందరిలో పెద్ద పండితుడు ఎవరో చెప్పగలవా నువ్వు అంటే సేవకుడు ఇలా అంటున్నాడు, ఆంధ్ర కవిత పితామహుడని బిరుదు గల అల్లసాని పెద్దన్నామాత్యుడు ఉన్నారు కదండి, ఆయనే పెద్ద అందరికంటేని పెద్ద సామండి ఆయనేనండి అన్నాడు. మేధాభట్ అంటున్నాడు, వీళ్ళ గురించి నీకేమైనా తెలుసా అని అడిగాడు. అడిగితే, అయ్యా, ఆరి సంగతి నాకు బాగా తెలుసు, అందరిలోనూ పెద్దన్నగారు గొప్పాడని చెప్తుంటాడండి. నా యజమాని అయిన రామలింగ కవి గారి గురించి నాకు అయితే మాత్రం బాగా తెలుసండే, వాడికి సేవలు చేస్తూ ఉంటానండి. అందువల్ల ప్రతిరోజు అతని దగ్గరికి వెళ్ళి ఏదో ఒక పని చేసి ఆయన దగ్గర నుంచి కవిత్వాలు వింటూ ఉంటాను. అలా వినడంలోని నాకు చెప్పడం కూడా వచ్చేసిందండే అన్నాడు. మేధాభట్టు అంటు అంటున్నాడు, అలా అయితే నీకు ఆసుగా ఏదైనా పద్యాన్ని చెప్తావా అని అడిగాడు. సేవకుడు అంటున్నాడు, అయ్యా, నేను రామలింగ గావికి సేవకుడుగా ఉండి కూడా ఆసుగా ఒక పద్యాన్ని చెప్పలేకపోతానా? తమరు గొప్ప పండితులంటగా అలాగే కనిపిస్తున్నారు. నేను పద్యాన్ని చదివితే దాన్ని మీరు వ్యాఖ్యానంగా చెప్పగలరా? చెప్పాలి మరి, చెబుతారా? ఇలాగ ఇద్దరు తగులు కలిగినట్లయితే నా యజమాని దగ్గరికి వెళ్ళి తగ్గు తీర్చుకోవాలి. మీరు దానికి సమాధానం చెబితే నేను పద్యాన్ని చెబుతాను సామే అన్నాడు. మేధాభట్ అంటున్నాడు, ఈ మాత్రం దానికి తగువెందుకు? నీకు కావలసిన వ్యాఖ్యానం నేనే చెబుతాలే. నీ విద్య ఎంత పాడుదో పరిశీలించాలని అడిగాను. ఏది ఒక పద్యాన్ని చదువు, దానివల్ల నీ సామర్థ్యం ఎంత ఉందో తెలుస్తుంది. అప్పుడు ఆ సేవకుడు ఈ విధంగా చెప్తున్నాడు, చదువుతున్నాడు.
నరసింహ కృష్ణరాయ నీ కరమగు కీర్తికాంత కరిబి గిరిబి కరిబి గిరిబి కరిబి బిరిబిత్తంగా కమనీయంబో అనగా సాళవ నరసింహరాయల పుత్రుడైన శ్రీకృష్ణదేవరాయల యొక్క కీర్తి గజాసురుని సంహరించిన ఈశ్వరుని వలె, పర్వతమును నరికిన ఇంద్రుని యొక్క ఐరావతం వలె, ఈశ్వరుని యొక్క దేవేంద్రుని యొక్క వాహనంలాగా గోవృషభంబల వలె తెల్లగా ప్రకాశించును, ప్రకాశము కలదు అని అర్థము. ఈ పద్యమైన మేధాభట్టు రామలింగ కవి సేవకుడే ఇంత గొప్ప పద్యాన్ని ఆసుగా చెప్పితే ఇంకా రామలింగ కవి ఎంతటి పండితుడో, అంతకన్నా అందరికన్నా చిన్నవాడైన రామలింగ కవికే ఇటువంటి వాడే ఉన్నట్టే సేవకుడు ఉంటే, మీ ఇంత తెలివిగా రామలింగడు ఉంటే ఇంకా మిగిలిన కవులంతా ఎంత విద్యావంతులో అని ఆశ్చర్యపోయాడు. ఇలాంటి వాడిని ఓడించడము తనకి సుగు సులువవుతుందా అని ఆలోచించి మేధావభట్టు వెంటనే ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోయాడు. మరుసటి రోజున రాయలవారు కొలువుదీరి ఉన్నప్పుడు నగరం నుండి ఒక సేవకుడు వచ్చి ఒక జాబునిచ్చి ఇచ్చాడు. ఆ జాబు చదువుకుని సభలోని వారితో, మేధావభట్టు అనే పండితుడు వచ్చాడంట, ఎక్కడున్నాడు ఏమిటి, ఇక్కడ మనకి ఎవరికీ కనిపించలేదు, అతని త్వరగా సత్కరించి పంపించేద్దాం, అతను ఎక్కడి నుంచి వచ్చాడు అనుకున్నారు, వీరభా వీరభూపాల దేవుడు ఈ ఉత్తరాన్ని పంపించాడు, అతన్ని చూద్దామనుకుంటే ఏడి, ఏమిటి ఈ అద్భుతం అని అన్నాడు. అప్పుడు ఏమైందంటే మన ముక్కు తిన్న తిమ్మన్న గారు లేచి ఆ పండితుడు రామలింగడి చేత ఓడిపోయి మన ఊరిని వదిలి వెళ్ళిపోయాడంట. జరిగిన సంగతి రాయలవారికి చెప్పేశారు. మేధావి భట్టంత గొప్ప పండితుడినే భయపెట్టేసిన రామలింగని రాయలవారు చాలా చక్కగా, ఏమిటి నీకింత యుక్తుందా, ఇంత నైపుణ్యం ఉందా అని ఎంతో బాగా సంతోషించి బహుమతిగా అతనికి రత్నాల హారాన్ని ఇచ్చాడు. తిరువనంతపురం నుండి వచ్చిన సేవకుడికి సభాముఖంగా బహుకరించి పంపించేశాడు. మరి చూసారామని మన రామలింగ కవి ఒక సేవకుడి వేషంలో వచ్చి వాళ్ళందరినీ ఎలా ఓడించాడా. మరి మరొక చిన్న సంఘటన చెప్పుకుందామా అయితే. మరి మరొక కథ పేరు చిన్న కథ అసలైన బలం. ఏమైందంటే శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించే సమయంలో ఒకసారి ఏమైందంటే శత్రువుల యొక్క బెడదలు చాలా ఎక్కువగా ఉంది.
పక్క దేశాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా శత్రువులు వచ్చి ఓకుమ్మడిగా యుద్ధాలు చేయడానికి తయారైపోతున్నారు. అలాంటి సమయంలో మన రాయల వారు ఏం చేశారంటే, ఏమిటి ఈ శత్రువుల బెడద మనకి చాలా ఎక్కువగా ఉంది, మనకి ఏం చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది అని అందరూ అనుకున్నారు. అందులో అష్టదిగ్గజాలను కూడా అడిగాడు. అప్పుడు అందులో ఒక కవి అన్నాడు, మనము మన కోట చుట్టూ ఒక ప్రహారీ గోడ కట్టిస్తే చాలా బాగుంటుంది, శత్రువులు లోపలికి రాకుండా మనకి వీలుగా ఉంటుంది అని అన్నారు. అంటే అప్పుడు ఏం చేశారంటే మన రాయలవారు ఒక వంద మంది పనివాళ్ళతోని పెద్ద గోడని ఒక రెండు మూడు నెలల్లో మొత్తము ప్రహారీ గోడలాగా కట్టించేశారు. అంతా కూడా చాలా బాగా చక్కగా తయారైంది ఆ గోడ. ప్రహారీ ఎలా ఉందంటే ఎవరైనా శత్రువులు వచ్చినా కూడా లోపలికి రావడానికి అవకాశం లేదు. గుర్రాలతో ఏనుగులతో గోడ బద్దలు కొట్టించినా అది పగలలేదు, త్రిశూలాలతో గోడ పగలు కొట్టించినా అది పగలలేదు, చాలా గట్టిగా ఉంది. మరి అలా అయితే అలాంటప్పుడు దేవరాయలు ఏమనుకున్నారంటే, అబ్బా ఇంత చక్కని గోడ ఇంత బాగా కట్టారని చెప్పేసి వాళ్ళని కూడా ప్రశంసించారు. అప్పుడు మన రామలింగ కవి అంటున్నాడు, స్వామి ఒకరోజు ఈరోజు మీరు నాతో వస్తే అసలు విషయాన్ని మీకు వివరిస్తానని చెప్పాడు. సరే రేపు మన ఇద్దరము పూతోటకి వెళ్దాము, కాసేపు కాలక్షేపంగా తిరిగొద్దామని అనుకున్నారు. అక్కడ ఏమైందంటే వీళ్ళిద్దరూ తెనాలి రామలింగ రామకృష్ణ కవి ఇద్దరు కలిసి వెళ్తుండగా అక్కడ సాయంత్రం అయిపోయింది, చీకటి పడిపోయింది. చీకటి పడిపోతే సేవకులు ఎవరు ఇంకా లోపలికి రానివ్వరు కదా, వీళ్ళు మారువేషంలో తిరుగుతున్నారు. అలా తిరుగుతుండగా అక్కడ ప్రహారీ గోడ దగ్గరికి వీళ్ళిద్దరూ వచ్చారు. వస్తే వీళ్ళిద్దరినీ కూడా లోపలికి రానివ్వని చెప్పేసి వాళ్ళు సేవకులు ఆపేశారు. అదేమిటి అంటే రాజుగారిని రామలింగడని వాళ్ళకి తెలియదు. తెలియకపోయేసరికి రామలింగడు చిన్న పన్నాగం వేశాడు. మమ్మల్ని లోపలికి పంపిస్తే నీకు సరైన డబ్బులు ఇస్తాము అని చెప్పి కొన్ని పది నాణాలు ఎంతో చేతిలో పెట్టగానే అతను లోపలికి వెళ్ళాడు. పెద్ద సేవకుని అడిగాడు. అడిగి ఏమిటి అంటే వాళ్ళు మనకి డబ్బులు ఇస్తే మనం లోపల పంపిస్తామా అండి స్వామి అని అడిగితే, ఓ పంపిద్దామని చెప్పి సేవకుడు దానికి ఒప్పుకున్నాడు. ఒప్పుకోగానే అంటే ప్రహారీ గోడ దాటి లోపలికి వెళ్తేనే కానీ మన రాజ్యంలోకి వెళ్ళే అవకాశం లేదన్నమాట. అప్పుడు రామలింగ కవి నిరూపించాడు, చూసారా స్వామి, ఇలాంటి లంచం తీసుకునే మనుషులుంటే ఏదైనా శత్రువులకి ఏంటి ఎవరికైనా కూడా లోపలికి రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఎంత గట్టి గోడ కట్టినా నీతి నిజాయితీ లేని మనుషులుంటే ఏదైనా అక్రమాలు జరుగుతాయి, అన్యాయాలు జరుగుతాయి అని చెప్పాడనమాట. చెప్పగానే శ్రీకృష్ణదేవరాయలు ఒక్కసారే విని ఆహా ఇలా ఉందా అని చెప్పి ఎప్పుడైనా సేవకుల్ని నియమించుకోవాలన్నప్పుడు వాడికి కండపుష్టి గుండుపుష్టి ఉండడమే కాకుండా నీతి నిజాయితీలతో బ్రతికే వాడు కావాలని చెప్పేసి ప్రకటించి అలాంటి వాళ్ళని తీసుకోవడం మొదలుపెట్టారనమాట. అంటే ఈ కథలో నీతి ఏంటంటే ఏ వ్యక్తి అయినా సరే నీతి నిజాయితీగా ఉన్నప్పుడు మన సామ్రాజ్యంలో శత్రువులు రావడానికి అవకాశం ఉండదు అని తెలిపేదే ఇదన్నమాట. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి టిప్స్ ఆఫ్ సక్సెస్ అంటే ఇది థర్డ్, మూడోది అన్నమాట. ఉన్నత ఆశయం. విద్యార్థులు ఎలా ఉండాలంటే ఉన్నతంగా ఉండాలి, ఆశయం గొప్పగా ఉండాలి. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎంతో ఉన్నతంగా ఆలోచించాలి. తక్కువ స్థాయిలో ఆశయాన్ని ఉండడం వల్ల పెద్ద తప్పే. పాస్ మార్కులు ముప్పై ఐదు కంటే ఇంకా ఎక్కువ పాస్ అవ్వాలి, ఎక్కువ మార్కులు తేవాలి, వందకు వంద తెచ్చుకోవాలి అనే నూటికి నూరు మార్కులు రావాలి అనే లక్ష్యం పెట్టుకోవాలి. కష్టపడి ప్రయత్నిస్తే చక్కటి మార్కులు వస్తాయి. చిన్న చిన్న విషయాలకి ఏమాత్రం పెద్దగా చర్చించుకోకూడదు. అలాగే తక్కువ మార్కులు చిన్న మా తక్కువ వచ్చినప్పుడు కూడా మనం బాధపడకూడదు. మనము ఎంతో జాగ్రత్తగా చదువుకుంటే మంచి మార్కులు వచ్చి మన ఆశయాన్ని మనము గెలవచ్చును. మరి అయితే వెంటపడే కుంటి కుంటి నక్కను కొట్టడం కంటే గురి తప్పి పులినే కొట్టమన్నారు. మనము ఎక్కువ తక్కువ లక్ష్యం పెట్టుకుంటే కుంటి నక్కలాగా కొట్టడానికి ప్రయత్నిస్తే ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి గురి తప్పితే కానీ గొప్ప లక్ష్యాన్ని పెద్ద ఆశయాలతో ఉండాలి. ప్రయత్నపూర్వకంగా కృషి సలిపితే గొప్ప లక్ష్యాన్ని సాధించగలరు. పిల్లలకు చిన్న వయసు, చిన్న చిన్నతనము, వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా మనము వాళ్ళకి మంచి బోధనలు చేయాలి. మొక్కై వంగనిది మానే వంగనా అని చిన్న విత్తనం, చిన్న మర్రి చెట్టు, చిన్న విత్తనంతో ఉంటుంది మర్రి చెట్టు, కానీ అది పెద్ద వృక్షమే అవుతుంది. పిల్లలకి మనము ఉన్నత ఆశయాల్లో ఎలా ఎదగాలనే విషయాన్ని మనము జాగ్రత్తగా చెప్పినట్లయితే వాళ్ళు పెద్దవాళ్ళై వాళ్ళ ఆశయాలను వాళ్ళు నిలబెట్టుకుని గొప్పవాడుగా అవడానికి, మంచి పౌరుడిగా ఎదగడానికి మంచి అవకాశం ఉంటుందన్నమాట. మరి టిప్స్ ఆఫ్ సర్కస్ సక్సెస్ ఎలా ఉందో మరి పిల్లలకి మీరు చెప్పండి.